Hi, this is Harathi from Politikos. ఈరోజు మనం 14 days girl friend intlo అనే మూవీకి స్నీక్ పీక్ లాంచ్ జరిగితే దానికి వచ్చాము. అయితే ఈ మూవీలో ప్రముఖ పాత్ర పోషించిన, అంటే హీరోయిన్ తల్లిగా పాత్ర పోషించిన మనతో పాటు సుజాత గారు ఉన్నారు. ఆవిడ ఇంతకుముందు డీజే టిల్లు తల్లిగా కూడా మనం చూసాం. ఎంతో ఇన్నోసెంట్గా ఎంతో మంచి క్యారెక్టర్ చేసి ఆ మూవీలో చాలా బాగా రిజిస్టర్ అయ్యారు ప్రేక్షకులకి. ఆవిడతో మాట్లాడదాం మనం. మాట్లాడి ఈ మూవీ గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ సుజాత గారు, ఎలా ఉంది ఈ మూవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
నమస్తే అండి. మూవీ గురించి ఎక్స్‌ప్లనేషన్ అంటే డెఫినెట్‌గా చిన్న చిన్న సినిమాలు మంచి మంచి సక్సెస్ అవుతున్నాయి. ఇది కూడా మంచి సక్సెస్ అవ్వాలని ఫస్ట్ అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టేజ్ మీద చెప్పినట్టు జనరల్‌గా బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఇంట్లో వన్ డే ఉండాలంటేనే వాళ్ళకు చాలా మంచి ఇదిగా ఉంటుంది. మరి 14 days girl friend ఇంట్లో హీరో ఏం చేశాడు? కష్టపడ్డాడా? మరి లేదా ఎంజాయ్ చేశాడా అని మీతో పాటు నేను కూడా చూడాలనుకుంటున్నా. కాకపోతే ఈ మూవీ చేసేటప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. డైరెక్టర్ హర్ష గారితో నేను ఇది సెకండ్ ప్రాజెక్ట్ నేను చేస్తోంది. అంకిత్ కోయ, శ్రేయ చాలా ఫ్రెష్ లుక్ అనిపించారు. చాలా బాగా చేశారు. పిల్లలతో చేస్తున్నప్పుడు నేను చాలా ఎంజాయ్ చేశాను. ఈ మూవీలో వెన్నెల కిషోర్ గారు, ఇంద్రజ గారు కూడా చేశారు. కానీ నాకు వాళ్ళతో కాంబినేషన్ ఇంద్రజ గారితో ఉండింది, కానీ వెన్నెల కిషోర్ గారితో నేను వర్క్ చేయలేదు. వాళ్ళిద్దరి మధ్య సీన్స్ ఇప్పుడు సాంగ్స్ చూశాను నేను. సాంగ్స్ కూడా చాలా చాలా నచ్చాయి. బీజిఎం బాగుంది. తప్పకుండా హిట్ అవుతుందని ఆశిస్తున్నాను.
డీజే టిల్లు మూవీ మీకు చాలా మంచి పేరు తీసుకొచ్చింది కదా, ఎలా అనిపించింది ఆ మూవీ చేయడం? తర్వాత దానికి వచ్చిన రెస్పాన్స్ కానీ, మిమ్మల్ని చూస్తే అందరూ టిల్లు మదర్ అనడం కానీ ఎలా అనిపించింది?
అవునండి. ఇప్పటికి కూడా అందరూ టిల్లు మదర్, టిల్లు మదర్ అనే పిలుస్తారు. చెప్పాలి అంటే ఒకసారి టిల్లు మదర్ అంటే ఒరిజినల్ మదర్ అనుకోని నాకు కాల్ చేసిన సందర్భం కూడా ఉంది. సో, ఆ కరోనా టైంలో నాకు ఆ ఆపర్చునిటీ రావడం, నేను చేసేటప్పుడు అంత పెద్ద హిట్ అవుతుందని నేను అనుకోలేదు. సో, అది చాలా చాలా హిట్ అయింది. నేను చేస్తున్న సినిమాలు హిట్ అవుతూ ఉంటే, నాకు పేరు వస్తుంటే నాకు ఆనందమే. సో, సినిమాలు బాగా ఇదైతే అందరూ ఎంటైర్ టీము హ్యాపీగా ఉంటారు.
ఇప్పుడు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా మ్యామ్ దీని తర్వాత?
అవునండి. యాక్చువల్‌గా నేను చెప్పుకోదగింది అంటే నెట్‌ఫ్లిక్స్‌లో సందీప్ కిషన్ గారి మదర్‌గా మురళీ శర్మ గారి కాంబినేషన్‌లో చేస్తున్నాను. అది పెద్ద ప్రాజెక్టు. సో, రిమైనింగ్ that నేను వేరే చిన్న చిన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చాలా చేశాను. అదే నేను చెప్తున్నట్లు ఇప్పుడు చిన్నది, పెద్దది అని కాదు. కంటెంట్, కాన్సెప్ట్ మీద వెళ్తున్నాయి. సో, అది బిలీవ్ చేసి నేను నమ్ముతున్నాను. కాకపోతే ఈ రిలీజ్ చేసుకోవటానికి పాపం వాళ్ళందరికీ చాలా స్ట్రగుల్ ఉంటుంది. ఏది హిట్ అవుతుంది, ఏది కాదు అని కాదు. అన్నీ హిట్ అవ్వాలని నేను చేసినవే కాదు, అందరూ తీస్తున్న ప్రతి ఎంతో కష్టపడి తీస్తారు. మూవీస్ అన్నీ హిట్ అవ్వాలనే కోరుకుంటాం. ఇంకా 8-9 మూవీస్ ఉన్నాయండి రిలీజ్‌కు. నవీన్ చంద్ర, కామాక్షి భాస్కర్ల గారితో ఒకటి తమిళ్ రీమేక్ మూవీ చేశాను. నిత్య మీనన్ బ్రదర్‌తో చేశాను. ఇంకా కొంచెం పర్లేదు చాలా సినిమాలే చేశాను. చిన్నవి ఒక 9 మూవీస్ రిలీజ్‌కు ఉన్నాయండి.
అంటే మిమ్మల్ని డీజే టిల్లులో చూసాం అండ్ ఈ మూవీలో చూసినప్పుడు కూడా చాలా ఇన్నోసెంట్గా అనిపించారు. ఏమన్నా సీరియస్ ఎప్పుడైనా పాత్రలు చేశారా ఈ అప్కమింగ్ రాబోతున్న మూవీస్లో అయినా?
నాకు నా ఫేస్ కట్‌ని బట్టి నాకు సాఫ్ట్ నేచర్‌వే ఎక్కువ వస్తున్నాయి.
కాకపోతే నేను సాఫ్ట్గా ఉంటూ ఆ టైంలో నేను ఎప్పుడైతే బరస్ట్ అవ్వాలి లేదా నేను అప్పుడు యాంగర్గా ఉండాలి అన్న టైంలో నేను అవుతాను. కాకపోతే చేయగలను. నా ఫేస్ మ్యాచ్ అవ్వట్లేదు ఏమో మరి, నాకు రావట్లేదు క్రూయల్గా ఉండేవి అలాంటివి. వస్తే చేస్తాను, ప్రూవ్ చేసుకుంటాను కూడా.
చూసాం మ్యామ్, డీజే టిల్లులో మీరు సీరియస్ అయిన సీన్స్ కూడా చూసాం మేము, అందుకే అడుగుతున్నాం మీకు.
లేదు లేదు, చేయగలను. యాక్చువల్గా సీరియస్వి చేయగలను, వైలెంట్గా కూడా చేయగలను. మరి చూసే వాళ్ళకి అలా యాప్ట్ అనిపించట్లేదేమో, ఇంకా పర్ఫెక్ట్గా వైలెంట్ ఇవి రాలేదు. కాకపోతే స్టాండ్ తీసుకొని చేయగలను.
All the best for your next movies ma'am. DJ Tillu 3 ఉందా?
టిల్లు 3 ఉంది, బట్ లేట్ అవుతుంది అంటున్నారు. ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను మీతో పాటు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.